నీకు ఆ సౌండ్కి కాపీరైట్ పడుతుంది నీకు. ఏ సౌండ్కి? ఏ సౌండ్కి సన్నీ? పక్కన ఆ సౌండ్కి కాపీరైట్ అంటే ఆ సౌండ్లు వచ్చినా కాపీరైట్ పడుతుంది. నేను మ్యూజిక్ ఒకటి వస్తేనే కాపీరైట్ పడుతుందేమో అనుకుంటున్నా. ఒక్కో సన్నీ, బాగున్నావు నువ్వు. అసలే నేను ఛానల్ పోయే దగ్గరకు వచ్చి నేను కాపాడుకున్నా సన్నీ, నువ్వు నన్ను అన్ని టెన్షన్ పెట్టకు సన్నీ ప్లీజ్. ఇందాక వచ్చిన సౌండ్కి ఏమొచ్చింది సౌండ్? మ్యూజికా? పక్కన సౌండా? అవి బండ కట్ చేస్తున్నారు, దానికి కూడా వస్తుందా కాపీరైట్? అరే మోహన్ ఉన్నావా వెళ్ళిపోయినావురా? లైవ్ క్లోజ్ చెయ్యి చెయ్యా. నాకు ఇంకొక 40 మినిట్స్ ఉండి క్లోజ్ చేస్తా. మా 1 అవర్ అన్నా కాకపోతే నా లైవ్ ఏంలే. ఇంకా ఎవరు రావట్లేరు అసలే లైవ్కి. ఇంకా నాది ఎప్పుడు గ్రోత్ వస్తుందేమో అని నేను ఏడుస్తుంటే అమ్మా. నైట్ మళ్ళీ ఒక 1 అవర్ 1.5 అవర్ పెడతాను నేను, 8:30 to 10 వరకు. నేను కూడా సప్పులాగా నా ఛానల్ని మోనో తెచ్చుకోవాల్సిందే, లేకపోతే ఇబ్బంది అవుతుంది. టుగెదర్ లైవ్ పెట్టు, టుగెదర్ లైవ్ వే పెట్టేది, ఏడవకు, ఏడుస్తా. టుగెదర్ లైవే కానీ ఎవరు రావట్లేదు కదా, ఎవరన్నా వస్తే యాడ్ చేసుకుంటా. అంటే లింక్ షేర్ చేస్తా, ఎవరైనా వస్తా అంటే లింక్ షేర్ చేస్తా. లైఫ్ లవ్ కేబీ గారు చెప్పండి, తిన్నారా? కనిపించట్లేరు. బోడుప్పల్. సప్పు బోడుప్పల్ ఇప్పుడు ఏం చేస్తుందేమో. మోనోకోటిలో దొరుకుతుంది, తెచ్చుకో. నాకేమొద్దు. నేను ఛానల్ మానిటైజేషన్ అంటున్నా నేను. మోనో అంటే షార్ట్ కట్. అబ్బా, నేను వస్తే కన్ఫర్మ్ కాపీరైట్ వస్తుంది. ఎందుకు తమ్ముడు, చిన్న పిల్లగాడివా? ఆయమ్మకి చెప్పావా? లేదు, నా కాడ మధుది అది లేదు, మధుది నాకు లేదు. నేను చూస్తున్నా. అవునా, మధు ఇన్స్టా లేదు, పెట్టవా కొంచెం సన్నీ ప్లీజ్. మధుది నీ దగ్గర ఉంటే పెట్టి పంపి. ఎవరు రమ్మనవా మా చెల్లెని కూడా.
టీవీ సౌండ్ కాదు. టీవీ సౌండ్ ఎందుకు వస్తుంది? పక్కన బండ కట్ చేస్తున్నారు. బండలేస్తున్నారు. టీవీ సౌండ్ వస్తే మ్యూట్ చేయి సౌండ్ వస్తే. కాల్ చెయ్యు. ఎవరికి సన్నీ? సప్పుకా? ఇప్పుడు ఏడ చేస్తా కాల్? నేను మళ్ళీ లైవ్ కట్ అయిపోతది. టీవీ సౌండ్ పెట్టినవా నువ్వు వస్తే? ఓకే. ఓకే. అర్థమైందిలే. మధుకి కాల్ చేయడానికి నా దగ్గర ఇన్‌స్టా ఐడి లేదు మధుది. నాకు కాపీరైట్ పడుతది చూడు. నీకు అబ్బా! నువ్వు ఆపు సన్నీ, నువ్వు బాగున్నావు. గ్రౌండ్‌కి వెళ్తున్నారా? ఎందుకు వెళ్ళట్లే? వెళ్తున్నాం కదా డైలీ. ఇంకో ఫోన్ ఉందిగా అక్క. ఆ ఫోన్‌లో ఇన్‌స్టా లేదు. ఓన్లీ యూట్యూబ్ వస్తది. సిమ్ము లేదు. అలా ఏది లేదు. ఇందులోనే ఉన్నాయి 2 సిమ్ములు. అలా. అది 4G phone. ఇది 5G mobile కాబట్టి అన్ని సిమ్ములు ఇళ్ళనే ఏపిచ్చేసిన. ఒక సిమ్ము తీసుకోవాలి ఇంట్లోకి కాల్ గట్లనే ఉండాలని తీసుకుంటా. కనుక్కో నువ్వు. అవునా! మధుకి ఇన్‌స్టా లేదు. అవునా! మరి ఎవరు చేస్తారు? మధు ఫోన్ నెంబర్ కూడా నా దగ్గర లేదు. మన సప్పు కాన్నే ఉంది మధుది కూడా. సన్నీనే చెయ్యాలి ఇంగ మధుని రమ్మండానికి. మధు వస్తే సన్నీ, మధు ఇద్దరు భలే జోక్స్ ఆడతారు. I'm YouTuber. అబ్బా! బిజీ అయ్యారు బాగా మీరు. అదేం లేదు. బిజీ ఏం లేదు మా అమ్మయ్య. నా దగ్గర ఉంది. కాల్ చేయరా మరి? కాల్ చేసి రమ్మని చెప్పు లైవ్‌కి కొద్దిసేపు అందరూ. ఇంకొక 45, 35 మినిట్స్ అంతే. 1 అవర్‌కి దగ్గరలో ఉంది. ఆల్రెడీ 25 మినిట్స్ అయిపోతుంది.